తిరుమల అనగానే మనకు గుర్తుకు వచ్చేది మొదట వెంకటేశ్వర స్వామి, లడ్డు, నైవేద్యాలు. అలాగే తిరుమలలో ఎన్నో రహస్యాలు, విషయాలు మనకు తెలియనివి చాలానే ఉన్నాయి. అలాంటి విషయాలలో ఒక చిన్న గంగాళం కథ గురించి తెలుసుకుందాం. తిరుమలలో శ్రీవారికి ప్రతిరోజు నివేదించే నైవేద్యాలు ఎన్నో ఉంటాయి. అలాంటి నైవేద్యాల్ని కేవలం గంగాళంలో మాత్రమే నివేదిస్తారు. ఈ గంగాళం వెనుక ఉన్న కథ ఏమిటి అంటే, పద్దెనిమిది వందల ప్రాంతంలో తిరుమలలో దాదాపు శ్రీవారి కైంకర్యాలకు, నైవేద్య నివేదనకు, భక్తులకు ప్రసాదాల వితరణ కోసం ప్రముఖంగా వెదురు బుట్టలు వాడేవారు. అప్పట్లో భక్తులకు హోటల్స్ లేవు గనుక తిరుమలలో భక్తులకు బుట్టల్లో ప్రసాదాలు పంచిపెట్టేవారు. అవే ఆనాటి భక్తులకు కడుపు నింపేవి. అక్కడక్కడ రామానుజ కూటముల ద్వారా అన్న సంతర్పణ కూడా జరిగిన ఆలయంలో పంచిపెట్టే ప్రసాదాలే ఆనాటి భక్తులకు ప్రధాన ఆహారం. పద్దెనిమిది వందల ప్రాంతంలో అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీలో పనిచేస్తూ బ్రిటిష్ వారి ఈస్ట్ ఇండియా కంపెనీలో గవర్నర్గా పనిచేసిన అధికారి పేరు థామస్ మన్రో. దక్షిణ భారతదేశం మరియు ప్రముఖంగా రాయలసీమ, కంచి ప్రాంతంలో ఆయన ఏలుబడి కింద ఉండేది. ఈయన నిక్కచ్చిగా క్రైస్తవ పద్ధతులు పాటించే విదేశీయుడు. మన హైందవ సనాతన ధర్మం పట్ల ఎటువంటి గౌరవం లేనివాడు. ఉద్యోగరీత్యా చాలాసార్లు తిరుమల వచ్చినా ఒక్కసారి కూడా శ్రీవారి దర్శనం చేసుకోకుండా తిరిగి వెళ్ళిపోయేవాడు. అప్పట్లో తిరుమలలో భక్తులకు గుడి బయట ప్రసాదాలు పెద్ద మొత్తంలో పంచిపెట్టేవారు. అవే వారికి భోజనాలు కూడా. అప్పట్లో శ్రీవారికి ప్రధాన ప్రసాదంగా పొంగలి, పులిహోర, దద్దోజనం మొదలైన వంటలు సమర్పించేవారు. ఆ ప్రసాదాలను భక్తులు ఎంతో భక్తితో అక్కడ నేల మీద కూర్చొని నేరుగా చేతులతో తన్మయత్వంలో తినడం చూసి థామస్ మన్రోకి ఒక రకమైన అసహ్యం వేసింది. స్వతహాగా విదేశీయుడు కావున అలా నేరుగా చేతులతో ప్రసాదాలు తినడం చూసి అది ఆరోగ్యమైన పద్ధతి కాదు అని, శుచి శుభ్రత లేకుండా అలా అందరూ కలిసి ఒకే దగ్గరగా నేరుగా ప్రసాదాలు చేత్తో తినడం వల్ల లేనిపోని అంటువ్యాధులు, కడుపు నొప్పులు వచ్చే ప్రమాదాలు ఉన్నాయని, మన ఆలయ సంప్రదాయం ప్రసాదాల పట్ల ఒకింత చులకన భావం కలిగిన థామస్ మన్రో వెంటనే తన అధికారం ఉపయోగించి నేరుగా తిరుమలలో భక్తులు శ్రీవారి ప్రసాదాలు తినకుండా ఆదేశాలు ఇచ్చాడు. శ్రీవారి లీలా ప్రభావంతో ఏ కడుపు నొప్పిని సాకుగా చూపించి ప్రసాదాలు థామస్ మన్రో రద్దు చేశారో అదే తీవ్రమైన కడుపు నొప్పి ఆయనకు వచ్చి ఎన్ని రకాలుగా వైద్యం చేయించినా తగ్గకుండా అతని ఆరోగ్యం క్షీణించి పూర్తిగా అనారోగ్యంతో మంచాన పట్టాడు.
అనుకోని పరిస్థితుల్లో అతనికి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మీద ఎనలేని భక్తి శ్రద్ధ కుదిరింది. అతను ఆలయంకి ఎన్నో కైంకర్యాలను, ధన సహాయం చేసినా ఆయన కడుపు నొప్పి మాత్రం తగ్గక నరకయాతన అనుభవించేవాడు. అతనిలో వచ్చిన ఆధ్యాత్మిక పరివర్తనకి, సనాతన ధర్మం పట్ల భక్తిని గమనించిన మంత్రాలయ పీఠాధిపతులు ఆయన తిరుమల శ్రీవారి పట్ల చేసిన ఘోరమైన తప్పుని తెలియజేసి శ్రీవారి క్షేత్ర మహిమని వివరించారు. శ్రీవారి ప్రసాదాల మహిమ తెలుసుకున్న థామస్ మన్రో శ్రీవారి పులిహోర నేరుగా తన చేతితో తిన్న వెంటనే కడుపు నొప్పి మటుమాయమయ్యింది. తప్పు తెలుసుకున్న థామస్ మన్రో శ్రీవారికి కైంకర్యాల కోసం, నైవేద్యాల సమర్పణ కోసం చాలా గంగాళాలు సమర్పించాడు. మరియు తిరుపతి శ్రీవారి భక్తులకు మళ్ళీ మునుపటిలాగా ప్రసాదాలు పంచిపెట్టేలా, వాటిని భక్తులు నేరుగా ఆలయం దగ్గరే తినేలాగా ఉత్తర్వులు ఇచ్చాడు. ఎంత పశ్చాత్తాపడినా, ఎన్ని గంగాళాలు దేవస్థానానికి సమర్పించినా శ్రీవారి దర్శనానికి మాత్రం నోచుకోలేకపోయాడు. మనోవ్యధతో మంచం పట్టి నేరుగా నీ సేవలో పాల్గొనే అదృష్టం లేదా స్వామి అని ఎన్నో విధాల శ్రీవారిని ప్రార్థిస్తూ పద్దెనిమిది వందల ఇరవై ఏడులో ప్రాణం వదిలాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీనివాసుడు ఆనాటి నుండి ఈనాటి వరకు తన అన్ని రకాల ప్రసాదాలను కేవలం ఆ గంగాళంలోనే స్వీకరిస్తున్నాడు. ఈ గంగాలను ఇప్పటికీ మన్రో గంగాళాలు అనే పేరుతో దేవస్థాన పూజా కైంకర్యాలలో చలామణిలో ఉన్నాయి. శ్రీవారి దర్శనానికి నేరుగా నోచుకోకపోయినా ఆయన పేరు మీదే ప్రసాదాల పాత్రలు ఉండేలా శ్రీవారు అతనికి ఎప్పటికీ తరిగిపోని చిరకీర్తిని కలిగించి ఒక రకమైన చిరకీర్తిని ప్రసాదించాడు. తిరుమలలో గోవిందునికే కాదు, ఆ గోవిందునికి నివేదించే ప్రసాదాల్లోనే కాక ప్రసాదాల పాత్రల వెనుక కూడా ఎంతో విలువైన ఆధ్యాత్మిక మహిమలు, శ్రీవారి లీలలు, చరిత్రలు ఉన్నాయి. భక్తితో శ్రీనివాసుని తెలుసుకునే ప్రయత్నం చేస్తే తిరుమలగిరిలో అడుగడుగున ప్రతి గడపకి, ప్రతి చెట్టుకి, ప్రతి ఒక్క చిన్న ప్రదేశం వెనక ఎంతో తెలుసుకోవాల్సిన ఆధ్యాత్మికత చాలానే ఉంది. ఇది ఈరోజు మన్రో గంగాళం కథ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయడం మర్చిపోవద్దు.